నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. lifology కార్యక్రమానికి స్వాగతం. చూస్తూ చూస్తూనే నలభై ఐదవ ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోయాం. మన జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను మనం తెలుసుకున్నాం. సో ఈ విషయాలను మనకి సవివరంగా వివరించిన డాక్టర్ హరీష్ తెన్నేటికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నలభై ఐదవ ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. సార్ నమస్తే.
Thank you so much. నలభై ఐదు ఎపిసోడ్లు నన్ను విన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. అయితే very important, forty five episodes అయ్యాయి కదా, ఏదో ఒకటి వన్ పర్సెంట్ అయినా ఇంప్రూవ్ అయ్యి ఉంటే చాలా సంతోషం ఉంటుంది. అది I think
అంటే ఇంప్రూవ్ అయ్యారా లేదా అన్నది మీరు జస్ట్ కామెంట్స్ చూసుంటే అది తెలుస్తుంది సార్. ఇంప్రూవ్మెంట్ అనేది ఉందనే మేమైతే అనుకుంటున్నాము.
ఉందనే అనుకుంటున్నాం. హోప్ఫుల్లీ.
సో ఫర్దర్గా ముందు ముందు కూడా మంచి మంచి కాన్సెప్ట్లు చేయాలని మేము కూడా కోరుకుంటున్నాము. ప్లస్ ఆడియన్స్ కూడా చాలామంది ఏం చెప్తున్నారంటే ఇదే, ఇంకా మంచి మంచి కాన్సెప్ట్స్ చేయండి అని వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.
తప్పకుండా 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 మంచి మంచి ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇంకొంచెం డీప్గా వెళ్దాం, అంటే సబ్జెక్ట్లోకి, లైఫ్కి సంబంధించి ఎవ్రీ ఆస్పెక్ట్.
Okay okay
నిజంగా వాళ్ళకి అట్లాంటి డౌట్ ఉంటే అలాంటివి మనం కింద కమెంట్ చేసినా కూడా మనం వాటి మీద వీడియోస్ చేయొచ్చు.
okay okay
లైఫ్కి సంబంధించి ఒక సూర్య ఉపాసకుడిగా సైకాలజీ వాటి మీద చదువుకుంటూ ఒక యాజ్ ఎ సర్జన్ నేను నొప్పిని దగ్గరగా చూస్తాను. సో అందుకని ఆ నొప్పి నుంచి వచ్చిన ఎన్నో పాఠాలు ఉంటాయి, లెసన్స్, లైఫ్ లెసన్స్. వాటన్నిటినీ ఒక చోట పెడితే లైఫ్ అర్థమైపోతుంది. జీవితంలో నొప్పిని అవాయిడ్ చేయడానికే పరుగులు, ఆ లైఫ్ని అర్థం చేసుకోవడానికి లైఫాలజీ అని పెట్టుకుని మనం చేస్తున్నాం. అండ్ అది పబ్లిక్లోకి చాలా మంచిగా వెళ్తుందంటే I'm very happy actually.
okay sir.
Yeah
Sir ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే జీన్స్ గురించి సార్. ఈ జీన్స్ అనేది మనిషి జీవితాన్ని డిసైడ్ చేస్తుందా అనేది చాలామంది డౌట్ అనమాట.
yeah
so ఈరోజు మనం ఈ టాపిక్ మీద డిస్కస్ చేసుకుందాం సార్.
రైట్. జీన్స్ మనిషి జీవితాన్ని చాలా డిక్టేట్ చేస్తుంది. వేసుకునే జీన్స్ కాదు, లోపల ఉండే జీన్స్ అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే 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 అందుకే జీన్స్ అంటే ఏమిటి అసలు మామూలుగా?
సో యా మన బాడీ ప్రతి సెల్ లోపల క్రోమోజోమ్స్ అని, ఆ క్రోమోజోమ్ లోపల dna, ఆ DNA కి సంబంధించిన మెటీరియల్. ఓకే, సో ఇదంతా బైనరీ లాగా ఒకదానికి ఒక కోడ్, ఒకదానికి ఒక కోడ్ అని ఉంటుంది. ఒక నిచ్చెనని ఇట్లా తిప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనకి సుబ్రహ్మణ్యం లాగా చెప్తారు, నాగుపాములు, నాగుపాము ఎలా అయితే చుట్టుకుని ఉంటుందో అలా చుట్టుకుని ఉంటుంది అని కూడా ఒక చోట చెప్తుంటారు. సో డీటెయిల్స్కి వెళుతున్నప్పుడు మన లోపల ప్రతి కణములో ఒక న్యూక్లియస్ ఉండి, ఆ న్యూక్లియస్ లోపల ఒక జెనెటిక్ మెటీరియల్ ఉండి, ఆ జెనెటిక్ మెటీరియల్ కొన్ని పేర్లు పేర్లుగా ఉండి, అది సెపరేట్ అయినప్పుడు ఒక జీన్కి ఒక ప్రోటీన్ కోడ్ వచ్చి ఆ ప్రోటీన్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే నల్ల జుట్టు వాళ్ళు, ఆ ప్రోటీన్ ఉంటుంది, అదే వస్తుంది బయటికి.
ఓకే
ఓకే, తర్వాత బ్లాండ్ హెయిర్, రెడ్ హెయిర్ అన్న అంటే అదొకటి వస్తుంది, పొడుగువాడు అలా వస్తుంది. అలాగ ప్రతి ట్రైట్కి మన శరీరంలో నడుస్తున్న ప్రతి దానికి ఒక కోడ్ జెనెటికల్గా మన లోపల ఉండిపోతుంది. ఇందులోనే క్యాన్సర్కి ఉంటాయి, డయాబెటిక్కి ఉంటాయి, తర్వాత మన బాడీ లోపల జరిగే స్కిన్ చేంజెస్కి ఉంటాయి. ప్రతి దానికి ఒక కోడ్ ఆల్రెడీ జెనెటికల్ స్ట్రక్చర్లో ఉండిపోయింది. సో దీన్ని మనము జీన్గా, ఆ జీన్ యొక్క ప్రవర్తనగా జీన్ ఎక్స్ప్రెషన్ అంటాం. ఒక ఎనీథింగ్ ఇలా ఇలా ఒక పీస్ తీసి దాన్ని మైక్రోస్కోప్ కింద చూస్తే ప్రతి సెల్లో ఉంటుంది.
ఓకే
ఓకే, అలా ప్రతి సెల్లో ఉండే ఒక జెనెటిక్ స్ట్రక్చరు, ఇన్ని cells మనకి విరాట స్వరూపం అని చెప్తారు. ప్రతి సెల్లోనూ అలా అంత పెద్ద స్వరూపం ఉంటుంది. అందుకే అణువులోనూ ఉంటాడు, సృష్టి మొత్తం వ్యాపించి ఉంటాడు. విష్ణుం విష్ణుం అంటాం. అంటే విష్ణువే, విష్ణు అంటే సర్వవ్యాప్తము, నీ లోపల ఉండే ప్రతి కణములోనూ అండ్ సృష్టిలో చూసుకుంటే ప్రతి చోట అదే ఉంది, అది ఆల్రెడీ కోడ్ అయి ఉంది అన్నట్టుగా మాట్లాడుకోవచ్చు. ఇందులో వెరీ వెరీ ఇంపార్టెంట్, మన మన యొక్క జీవితము ఆ జెనెటిక్ కోడ్తో ఆధారపడి ఉంటుంది అంటారు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది, మరి జీన్ ఇలా డైరెక్ట్గా ఉంటే ఇంకా నేను చేసేదేంటి కదా, అన్నీ ఆటోమేటిక్గా రాసేసుకుని ఉంటే అన్నీ ఉండుంటే నేను ఎందుకు చేయాలి? సో ఇదే బాగా ఆలోచించారు మనవాళ్ళు. చేసి ఆహా అది కాదు, జీను ఒకలా ప్రవర్తించాలి అంటే జీను చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంటే చాలా ముఖ్యం అని ఎపిజెనెటిక్స్ కనిపెట్టారు. ఎపిజెనెటిక్స్ అంటే జీన్కి చుట్టూ ఉండే పరిసరాలని బట్టి మారుతుంది అని. ఇది ఎలా తీసుకున్నా సరే ఒక ఒక వ్యక్తి తన చిన్న జీవితంలో, తన చిన్నప్పుడు జీవితంలో జరిగిన పరిణామాలు బట్టి ఒకలాగా ప్రవర్తిస్తాడు. వాడు మంచి ఎన్విరాన్మెంట్లో, హెల్దీ ఎన్విరాన్మెంట్లో పెరిగితే ఒకలాగా, బాగా బ్యాడ్ ఎన్విరాన్మెంట్లో పెరిగితే ఒకలాగా, తర్వాత పెద్దవుతున్న కొద్దీ నీ పరిసర ప్రాంతాలని బట్టి, నీ చుట్టుపక్కల జరిగే సర్కమ్స్టెన్సెస్ని బట్టి నువ్వు ఒకలా బిహేవ్ చేస్తుంటావు. అలాగే నీ లోపల ప్రతి కణములో ఉండే సెల్ ఎప్పుడైతే ఆ ఎన్విరాన్మెంట్ టాక్సిక్గా మారిపోతుందో, బ్యాడ్గా మారిపోతుందో, దాని ఎక్స్ప్రెషన్ ఒకలాగా మారిపోతూ ఉంటుంది. మారిపోవడమే కాదు, కొన్నిసార్లు కంట్రోల్లో ఉండదు, కొన్నిసార్లు కంట్రోల్ తప్పిపోతుంది, కొన్నిసార్లు దాన్ని ఎక్కడ ఆపాలో, కొన్నిసార్లు ఇక్కడ దెబ్బ తగిలింది కట్ అవ్వడానికి కావాల్సిన కోడంతా ఉండి మనకి హీల్ చేస్తుంది. అలా వదిలేసింది అనుకో, అంటే ఎక్కడ వరకు హీల్ చేయాలో బాడీకి తెలియకపోతే ఇలా పెరిగిపోతుంది కదా. కొన్ని హైపోట్రోఫిక్ స్కార్స్ అని కానీ, కీలాయిడ్స్ అని కానీ అట్లా ఫామ్ అవుతాయి, ఎక్సెస్గా అన్నెసరీగా ఫామ్ అయిపోయి అలా జరుగుతుంటాయి. సో అందుకని ఎక్కడ వరకు జీన్ ఎక్స్ప్రెస్ అవ్వాలి, ఎక్కడ అది ఆపాలి, ఎక్కడ అది మాడిఫికేషన్ చెందాలి, ఎక్కడ కట్ చేసుకోవాలి అన్నీ బాడీకి తెలుసు. దీన్ని ఎప్పుడైతే మనం టాక్సిక్ చేసేస్తామో, ఎప్పుడైతే ఆ జీను చుట్టూ ఉండే సర్కమ్స్టెన్స్ని మార్చేస్తామో, then ఆ జీన్ పనిచేయడం మానేస్తుంది, సరిగ్గా దాని ఎఫెక్ట్ రావడం మానేస్తుంది, ఆర్ తప్పుగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే ఇప్పుడు క్యాన్సర్లు వస్తున్నాయని చెప్తున్నారు, అలాగే మన మన లోపల షుగర్ డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు, కొన్ని హ్యాబిచువల్గా కొంత ఎన్విరాన్మెంటల్ ప్రెషర్ వల్ల, స్ట్రెస్ వల్ల వచ్చేవి చెప్తున్నారు. సో ఇన్ని రకాలుగాను జీన్ మనని డిక్టేట్ చేస్తుంది అండ్ ఆ జీన్ని మన పరిసర ప్రాంతాలు కూడా డిక్టేట్ చేస్తాయి. సో దీన్ని అర్థం చేసుకోగలిగితే ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఏవైనా మార్పులు చేసుకోవాలంటే it's all inside you. మనకి ఎప్పుడో చెప్తుంటారు, అంగుష్ట మాత్రేన ఇంతుండి నీ లోపల కూర్చుంటాడు పరమ పరమాత్ముడు, నీకు తెలిసిపోతుంది రా లోపలే. So look inwards, look inwards, లోపల చూడు అంటే ఇవన్నీ ఇంత ఇంతే మెటీరియల్ వేయి చేసి చూస్తే point zero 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 one microgram ఉంటుంది, బట్ మొత్తం లైఫ్ని డిక్టేట్ చేస్తాం కదా. అలాగా మన లోపలే ఉంది అంతా. దాన్ని వెతుక్కోగలగాలి, దాన్ని అర్థం చేసుకోగలగాలి. దాన్ని మనం మార్చలేము కాబట్టి దాని పరిసరాలు ఆర్ ఎపిజెనెటిక్ స్ట్రక్చర్ని మనం ఆర్ ఎపిజెనెటిక్ ఎన్విరాన్మెంట్ని మనం మాడిఫై చేయొచ్చు అన్నది కాన్సెప్ట్ ఈరోజు.
ఓకే ఓకే
దీన్ని టూ సైంటిఫిక్గా నేను సైన్స్ క్లాస్ లాగా టీచ్ చేయలేను, కానీ బట్ జనరల్ ఎవరైనా బేసిక్ రీడింగ్ ఏ బుక్లోంచైనా బేసిక్ రీడింగ్ ఇస్తే అర్థమైపోతుంది, ఓకే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, జీన్ ఒక్కటే కాదు జీన్ ఎక్స్ప్రెషన్ కావాల్సినవన్నీ అవసరము అని తెలుస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు జీన్ మార్చుకోవచ్చు అన్నట్టుగా మీరు చెప్తున్నారు కదా, అసలు మార్చుకోవడం అంటే ఏమిటి, ఎలా మార్చుకుంటారు?
ఇది చాలా ఇంపార్టెంట్. జీన్ మాడిఫికేషన్స్ ఇప్పుడు ఇప్పుడు బాగా రీసెర్చ్ జరుగుతుంది. ఓకే, లోపల జెనెటిక్ కోడింగ్ని మార్చి జెనెటిక్ టైప్ని మార్చి చేస్తున్నారు. అయితే జీన్ని మార్చడము అంటే అర్థము ఆ జీన్కి కావాల్సిన మనకి ఏవైతే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, like diet factors, environmental factors, తర్వాత స్ట్రెస్ లేని ఎన్వైర్న్మెంట్, ఇలాంటివి ఇవ్వగలగాలి జీన్కి. అప్పుడు ఆ జీన్ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఎప్పుడైతే దాన్ని కరెక్ట్గా మనము సప్రెస్ చేసేస్తామో, టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ చేసేస్తాము, కెమికల్గాను ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తామో, అప్పుడు ఆ జీన్ సరిగ్గా ప్లే చేయదు, సరిగ్గా ప్రొడ్యూస్ చేయదు, కావాల్సినవి రావు.
Okay
అందుకని దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే, ఇప్పుడు జెనెటిక్ ఇంజనీరింగ్ అంటే వెరీ బిగ్ సబ్జెక్ట్.
okay
Okay, నేను సైన్స్లోకి వెళ్లకుండా నేను అంటున్నా మీ లోపల మీరిది మార్చుకోవడానికి ఆ స్ట్రెస్ తగ్గించుకోండి, ఆ వరీ తగ్గించుకోండి, ఆ టెన్షన్ తగ్గించుకోండి అని చెప్తున్నాను. సో ఇది కనుక మనం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే, ఎప్పుడైతే మన ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉంటుందో అప్పుడు ఆ జెనెటికల్గా మనం ఆ స్ట్రక్చర్ ద్వారా వచ్చే ప్రాబ్లం కానీ మంచి కానీ మనం మార్చుకోవచ్చు అంటారు.
ఓకే
ఇది శారీరకంగానే కాదు మానసికంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే ఇప్పుడు ఈ జీన్ మార్పు అనేది సక్రమంగా పనిచేసేది కూడా మనం తీసుకునే ఆహారం కానీ ఏదైనా అటు ఇటుగా ఏమన్నా ఒక పద్ధతి ప్రకారం తీసుకోకపోయినా, లేకపోతే మనం కూడా ఒక పద్ధతి ప్రకారం లైఫ్ స్టైల్ ఉండకపోయినా కూడా ఎఫెక్ట్ అవుతుంది.
అబ్సల్యూట్లీ. దీని లోపలే మనకి స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్, తర్వాత కెమికల్ బేస్డ్ ఫుడ్, తర్వాత అన్నెసెసరీ ఫుడ్ అబ్జార్ప్షన్, తర్వాత తినరాని టైంలో తినడము. మనకి ఎంత అద్భుతంగా చెప్తారంటే ఆరు లోపల తినేయండి, ఆరు తర్వాత లక్ష్మీదేవి ఇంటికి రాదు, ఈ టైప్లో చాలా రకాలుగా మన లోపల ఇంక్లూడ్ చేసి చెప్పారు. అంటే ప్రతి స్టేజ్లోనూ మనకి ఫుడ్ చాలా ఇంపార్టెంట్, మన మానసిక పరిస్థితి చాలా ఇంపార్టెంట్, అండ్ మన మనం తీసుకున్న ఆహారం యొక్క క్వాలిటీ ఇంపార్టెంట్. గాలి మనకి పొల్యూటెడ్ గాలి లేకుండా ఉండాలి, అండ్ కెమికల్స్ బేస్డ్ ఫుడ్ ఉండకూడదు, అండ్ మనం తినేటప్పుడు మన లోపల అగ్ని, జఠరాగ్ని కరెక్ట్గా ఉండాలి, అండ్ ఇవన్నీ మెటబలైజ్ అవుతున్నాయా లేదా అనే మనకి ఈ ఈ మెటబలైజేషన్ జరగడానికి కావాల్సిన ప్రాణ వాయువు సరిగ్గా ఉండాలి. ఎయిర్ ఎలా బ్రీత్ చేస్తున్నాము, ఎలా చేస్తున్నామని. సో ఇవన్నీ ప్యాటర్న్డ్గా కనుక చేసుకోగలిగితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనం లైఫ్లో చూస్తాం. హెల్త్గా ఉంటుంది. ఒకవేళ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా దాన్ని మనము తొందరగా రికవర్ అయ్యి బయటకు రావచ్చు. అండ్ నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, ఇలాగే ఉంటుంది అనే ఆలోచన నుంచి బయటకు రావచ్చు.
Okay
because ఏది కోడెడ్ లేదు, there is always ఒక టైప్ ఆఫ్ శక్తి మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. నువ్వు మార్చుకోవచ్చురా, మార్చుకోవచ్చురా, ఆ ఎన్విరాన్మెంట్ని మార్చు, నీ చుట్టుపక్కల టాక్సిక్ని మారిస్తే నీ జీవితం మారుతుంది అనేది అర్థం చేసుకోవాలి. సో ఎపిజెనెటికల్గా మన జ జీన్స్ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని మనం గనక మాడ్యులేట్ చేయగలిగితే, మార్చుకోగలిగితే జీన్ యొక్క ఎక్స్ప్రెషన్ కూడా మార్చుకోవచ్చు అన్నది పాయింట్. సో జీన్ యొక్క సరౌండింగ్స్లో ఏముంటాయి ఇది అర్థం చేసుకుంటే ఈజీగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. వన్, కొన్ని ఫ్యాక్టర్స్ ద్వారా జీన్ యొక్క కరెక్ట్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. DNA మిథైలేషన్ అంటారు, లేకపోతే ఒక ఆర్ఎన్ఏ కొన్ని కోడ్ లేని ఆర్ఎన్ఏస్ ఉంటాయి, అట్లాగా అలా different types of non coding R N A, ఈ టైప్లో వేరియస్ మెథడ్స్ ఉంటాయి. మనము దాన్ని సైంటిఫిక్గా ఈచ్ లేయర్ని చూసుకోకపోయినా బేసిక్ అర్థం చేసుకోవాల్సి అంటే కొన్నిటికి కొన్ని ప్రొవైడ్ చేయగలిగితే ఆ జీన్ కరెక్ట్గా పనిచేస్తుంది, నా లోపల ఉండే ఆ శక్తి కరెక్ట్గా పనిచేస్తుంది అన్నదే తెలుసుకోవాలి. దీనికి కావాల్సింది వెరీ ఇంపార్టెంట్ ఫుడ్ అండ్ డైట్లో కంట్రోల్.
ఓకే
ఎంత కాదనుకున్నా సరే మనం తినే ఆహారం వల్ల కొన్ని విషయాలు చేంజ్ అవుతూ ఉంటాయి మన శరీరంలో. Because ఆహారం నుంచే మనకు అన్నీ అబ్జార్బ్ అవుతున్నాయి.
okay
వన్. సెకండ్, మనం ఎప్పుడైతే ఊపిరి తీసుకోవడానికి ట్రై చేస్తుంటామో ఆ ఊపిరి లోపలికి వెళ్ళి డివైడ్ అవుతుంది. ఓకే, ప్రాణముని వ్యానముగా, అపానముగా, సమానముగా, ఉడానముగా మారుతోంది. కాబట్టి ఆ ఎయిర్ని కరెక్ట్ ప్లేస్కి పంపిస్తున్నామా లేదా. ఇది పంపించాలంటే మనం చేసేది ఉండదు, మన మూమెంటే పంపిస్తుంది. అందుకని కూర్చుని సెడెంటరీ లైఫ్ ఉండకూడదు. Very very important.
okay
నీ జీన్ కరెక్ట్గా పనిచేయాలి. నీ లోపల ఉండే జెనెటిక్ స్ట్రక్చర్ తప్పుగా ఎక్స్ప్రెస్ అయ్యి నీకు ఎప్పుడు డల్నెస్, డిప్రెషన్, బాధ. Humans are not coded like that. అసలు మనం ఎప్పుడు డిప్రెషన్కి, బాధకి, వరీకి అలా గురి కాకూడదు. ఓకే, ఇలా గురి అవుతున్నాము అంటే ఎక్కడో జెనెటికల్లీ లోపల మన ఎపిజెనెటిక్స్ సరిగ్గా లేవు అని అర్థం చేసుకుని you keep walking చేయడం కానీ, మూవ్మెంట్ కానీ, ఓకే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నడుము భాగం it side ఈ ఏరియా రొటేట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఈ ఒక్క ఎక్సర్సైజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. మన నడుము భాగం ఎంత తిరగగలిగితే, ఓకే, ఆ పెల్విక్ గర్డిల్ ఎంత తిరగగలిగితే అంత హెల్దీగా మనం ఉంటాము. అంత జీన్స్కి కావాల్సిన జెనెటిక్స్ అంత బాగుంటాయి. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేయండి, ఈ పొట్ట భాగంలో పెరిగి వాళ్ళు స్లో అయిపోతారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ నడుము భాగం తిరిగేటట్టుగా చూసుకోండి. ఎంత తిప్పగలము, నడుము ఎంత తిప్పగలుగుతాము అన్నది వెరీ స్లోగా చేయండి. ఒకే రోజు తిప్పేసుకోమని కాదు, స్లోగా దాన్ని మనము నడుము భాగంలో తిప్పుకోగలగాలి, వెరీ ఇంపార్టెంట్.
ఓకే
రెండు, సన్లైట్. ఏది ఏమైనా కానీ సృష్టిని పురుష సూక్తంలో చెప్తారు, విరాట స్వరూపానికి ఆ విరాట పురుషునికి కన్నుగా ఉంటుంది సూర్యుడు అని. అంత ఇంపార్టెంట్. మన సృష్టిని మనం తెలుసుకో, మన లోపల ఏదైనా తెలుసుకోవాలంటే సూర్యుడు కంపల్సరీగా సన్లైట్. మనం సన్లైట్నే తిని బతుకుతున్నాం. మన సన్లైట్ ఆకు తింటే ఆకుల్ని మనం తింటున్నాం, లేదా జంతువులు తింటే ఆ జంతువులు మనం ఎటు తిరిగినా సూర్యరశ్మి తినే బ్రతుకుతున్నాం మనమంతా కూడా. సో అందుకని సన్లైట్ని రోజు చూడండి, చూడండి, చూడండి. ఇది కంపారిజన్ చాలా రాంగ్గా, అంటే సూర్యుడు లైట్ మనం ఎట్లా తింటాము అని అనుకోవచ్చు, కానీ బట్ మీనింగ్ అర్థం చేసుకోవాలి. ఇందులో డైరెక్ట్గా సూర్యుడు లైట్ తినేస్తావా అని కాకుండా మీనింగ్ అర్థం చేసుకుంటే సూర్యరశ్మి మినిమం ట్వంటీ మినిట్స్ తగలాల్సిందే శరీరానికి. ఇప్పుడు వస్తున్న అన్ని ఇబ్బందులు సూర్యరశ్మి సరిగ్గా లేకపోవడం వల్లే, మన మీద పడకపోవడం వల్లే జరుగుతోంది అన్నది ఇంపార్టెంట్. సో అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యరశ్మి అబ్జార్ప్షన్ ఇంకా మీకు గట్టిగా రావాలంటే నువ్వుల నూనె లేదా క్యాస్టర్ ఆయిల్ ఒంటికి రాసుకుని దాన్ని సూర్యరశ్మిని ఒంటికి తీసుకోవడం చాలా హెల్ప్ చేస్తుంది. బోన్స్ గట్టిపడతాయి, స్ట్రెంగ్త్ వస్తుంది. ఇవి ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఒక్కటే కాదు, మానసికంగా ఏ ప్రాబ్లమ్నా నేను దాటగలను అని మనకు ఒక ధైర్యం ఇస్తుంది. సో అది వెరీ ఇంపార్టెంట్, మన అందరం ఆలోచించుకోవాలి అది. సో సన్లైట్ కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
ఓకే
అండ్ ఒక రోజు పని కాదు, ఇయర్స్ తరబడి చేయాలి, సంవత్సరాల తరబడి. సూర్య ఫ్రీయే కదా, సన్లైట్ అయితే ఫ్రీ కదా, ఎండలో వెళ్ళి కూర్చోవడమే కదా, పది నిమిషాలైనా చేయాలి.
అసలు వెస్టర్న్ కంట్రీస్లో చలి ప్రదేశాల్లో లేని మహాభాగ్యం మన దగ్గర ఉన్నప్పుడు మనకి విటమిన్ డి డెఫిషియన్సీస్ వచ్చే రోగాలు వస్తున్నాయంటే నాకు ఆశ్చర్యం, భయం వేస్తుంది. Vitamin D deficient in a tropical country like India అసలు ఇంపాసిబుల్ అది. అలాంటిది ఇప్పుడు అంతా గూళ్ళు కట్టుకుని గూళ్ళలో దూరిపోయిన మనుషుల్లాగా లోపల లోపల ఉండిపోకుండా సన్లైట్ కంపల్సరీ ప్రక్రియగా మార్చుకోవాలి.
ఓకే.
సూర్యరశ్మి, ఎండాకాలం వస్తుంది, enjoy it, okay, very important. తర్వాత వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ నీరుని నెగ్లెక్ట్ చేయకూడదు, నీరుని చూస్తూ తాగాలి. ఇది నేను థౌజండ్ టైమ్స్ చెప్పాను, ఇప్పటికి మళ్ళీ చెప్తున్నాను. నీరుని చూస్తూ తాగండి. నీరు it has everything what you want. నీరు యూనివర్సల్ సాల్వెంట్ వాటర్ తీసుకోండి, మంచిగా ఆహారం. ఇలాగా టాక్సిసిటీ ఎక్కించకుండా, కెమికల్స్ శరీరంలోకి ఎక్కించకుండా ఒక పద్ధతి. రెండు, ఆ ఎన్విరాన్మెంట్ని సరిగ్గా మెయింటైన్ చేసుకోవడం ఒక పద్ధతి. మూడు, మానసిక శక్తికి కావాల్సింది very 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 important నీ ప్రశాంతత or being in the present. Okay, stress లేకుండా బ్రతకగలిగితే నీ జెనెటిక్స్ అంతా మారుతాయి, నీ లోపల నుంచి చాలా మార్పులు చెందుతాయి. ఏది అడుగు నేను ఏది చెప్పు, చాలామంది మూడు రోజులు ట్రై చేసాం, ఐదు రోజులు ట్రై చేసాం, ఏం కాలేదు.
అవును.
ఇది జరగదు. మినిమం వన్ ఇయర్ చేయండి. నిజంగా ఏదైనా మనకి ఇవన్నీ చెప్పింది కూడా ఎవరు? ఋషులు, మునులు. వాళ్ళు ఎలా చెప్పారు? తపస్సు చేసి చెప్పారు. ఓ సైంటిస్ట్ ఎలా చెప్తాడు? ఎన్నో ఏళ్ల కృషితో చెప్తాడు. నీకు ఒక రోజులో వచ్చేయాలి, ఎలా వస్తుంది? రాదు కదా. సో అందుకని వెరీ ఇంపార్టెంట్, మన మానసిక శక్తిని మనం పెంచుకోవాలి అంటే వీటిని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. అండ్ స్ట్రెస్ ఎట్టి పరిస్థితులు ఎవ్వరు ఇన్ని రోజులు స్ట్రెస్ పడి గెలవలేదు, స్ట్రెస్ని అధిగమించే గెలిచాడు. సో ఎవరైనా సృష్టిలో. సో ఎంత స్ట్రెస్ ఉంటే అంత ఎక్కువగా మనం తట్టుకుని నిల్చోవడం నేర్చుకోవాలి, పిల్లలకి నేర్పించాలి. స్ట్రెస్ అనేది నీ మైండ్ క్రియేట్ చేస్తున్న ఫ్యాక్టరు, దాన్ని తీసి పక్కన పెట్టాలి.
ఓకే.
ఇది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఒకవేళ స్ట్రెస్ఫుల్గా ఉంటే నీ జెనెటిక్ ఎక్స్ప్రెషన్ మారిపోతుంది, నీకు తెలియకుండానే నీలో నిస్సత్తువ వచ్చేస్తుంది, నీకు తెలియకుండానే నీలో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, నీలో హీలింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. మనకి ఏది జరిగినా కూడా మాంచుకునే ఆ హీలింగ్ జరిగే ప్రక్రియ మన శరీరానికి తెలుసు. దాన్ని కేవలము మన స్ట్రెస్ వల్ల, వరి వల్ల, టెన్షన్ వల్ల, ఎవడి మీద ద్వేషం వల్ల, కుళ్ళు వల్ల మనం పోగొట్టుకుంటున్నాము. మన శరీరానికి తెలుసు. ఇంతకంటే క్లియర్గా మనకి ఈ రోజుల్లో కావాల్సిన అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. జస్ట్ you can see, అంతే. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మన శరీరానికి ఎలా మార్చుకోవాలో తెలుసు. ఓన్లీ థింగ్, మానుతూ ఉంటే నేను దాని మీద దెబ్బ కొడతాను అంటే కష్టం. సో అందుకని నీ శరీరానికి నువ్వు నష్టం చేసుకోకుండా నీ బెస్ట్ వర్షన్ ఇమాజిన్ చేయండి. మన శరీరంలో ఉండే ప్రతి కణము రెడీగా ఉండి యాక్టివ్గా ఉంటే ఎలా ఉంటాము? యూనివర్సల్ ఫోర్స్లా ఉంటాం. అది జరగాలి అంటే ఎపిజెనెటిక్ అర్థం చేసుకుని జీన్సే కాదురా బాబు, జీన్స్ చుట్టూ ఉండే క్లైమేట్ నేను ఎలా ఇస్తున్నాను అనేది ఇంపార్టెంట్. ఇది కనుక తెలుసుకుంటే ఎవరైనా ఫ్రస్ట్రేట్ చేసే హస్బెండ్ ఉన్నాడా, టార్చర్ పెట్టే భార్య ఉందా, అత్తామామలు టార్చర్ పెడుతున్నారా, ఒక బాస్ తిడుతున్నాడా, ఇవన్నీ నా మైండ్లోకి ఎక్కించుకుని నేను వరి అయిపోతున్నానా? ఈ వరిని తీసి పక్కన పెడితే I know what my potency is అని తెలుస్తుంది. సో ఇది చేసుకోండి కంపల్సరీగా. మన లోపల ఉండే ఒక జీన్ ఒక ఫెంటాస్టిక్ సిస్టంలో పనిచేస్తుంటుంది. దానికి ఎవ్వరూ ఏమీ నేర్పించాల్సిన పని లేదు. You just have to give an environment.
Okay
కావాల్సిన పరిసరాలు ఇస్తే, మానసిక ఆనందం కోసం కావాల్సిన పరిసరాలు ఇస్తే చాలా చాలా అద్భుతమైన లైఫ్ని మనం చూస్తాము. సో దీన్ని అందరూ అర్థం చేసుకుని ఇంకా మీ do your own research.
okay
నేను కొన్ని పాయింట్సే చెప్పగలిగాను, but do your own research. ఎవరైతే వింటున్నారో ఖచ్చితంగా మీ రీసెర్చ్ మీరు చేసి దానికి సంబంధించిన స్ట్రక్చర్ వేసి, కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ మార్చలేము. ఏవైతే మార్చలేమో అవి మార్చుకోవాలి అని కూర్చోవడం చాలా చాలా తప్పు.
ఓకే.
చాలా మిస్టేక్ మనం ఎక్కడ చేస్తామంటే ఏదైతే మార్చలేమో వాటిని పట్టి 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 ఇవే మార్చాలి, నేను పొట్టిగా ఉన్నాను నేను మార్చుకోవచ్చా అని స్టార్ట్ చేస్తే you are wasting your energy. అదొక్కటే ప్రోటీన్ కాదు, అది ఇంత ప్రోటీన్, దాన్ని దాటి వెళ్తే ఎన్నో రకాలు ఉన్నాయి. What what is not important దాని మీద ఫోకస్ చేసిన రోజులు మూర్ఖంగా ఓడిపోతాం. ఓకే, దాని మీద ఫోకస్ చేయకూడదు. ఏదైతే మనం మార్చుకోగలమో, మన జీవితాన్ని పట్టి వేధిస్తున్నది ఏదైతే ఉందో దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాలి. నేను ఎప్పుడూ చెప్తుంటాను, జన్మ మృత్యు జరా వ్యాధి వీటిని మార్చేసుకోవాలి అని ప్రయత్నం చేయకూడదు, అధిగమించాలి అని ప్రయత్నం చేయాలి. ఈ జన్మ ఇలా అయిందా, వచ్చే జన్మలో అయినా నేను బెటర్గా అవుతాను. మృత్యువు, ఈసారి నా మృత్యువు మంచిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, నేను మృత్యువు దగ్గరకు వస్తే I should face అనేటట్టుగా మార్చుకోగలగాలి. జరా ఏజింగ్ నువ్వు మార్చలేవు, కానీ ఏజ్ గ్రేస్ఫుల్గా ఏజ్ అవ్వచ్చు, మంచిగా ఎస్ ఏజ్ అవుతుంది ఏమి కాదు అనేటట్టుగా చేయొచ్చు. వ్యాధి వ్యాధి ఏ రోజు వస్తుందో చెప్పిరాదు, వచ్చిన రోజున ధైర్యంగా ఫేస్ చేయాలి, ఏమీ కాదు అనే ధైర్యంతో ఉండాలి.
Okay
అలా ఉండగలిగినప్పుడే, మనం ఫేస్ చేసినప్పుడే మన జెనెటిక్స్ కూడా మనకి హెల్ప్ చేస్తాయి.
ఓకే
లేదంటే మనల్ని గుంజేస్తూ ఉంటాయి. మనం వాటిని అదేదో పెద్ద నష్టంలాగా కష్టంలాగా భావిస్తూ జీవితం అంతా పాడు చేసుకుంటాం.
ఓకే ఓకే డాక్టర్, చివరిగా ఇందాక సూర్యరశ్మి అవసరం అన్నారు కదా, అది పర్టికులర్గా ఈ టైంలోనే ఉండాలి ఎండలు అనేది ఏమన్నా ఉంటుందా నియమం?
ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది ఒక కొత్త సిస్టమ్ తయారు చేశారు మనకి, ఈ టైంలో ఉండాలి, ఇలా ఉండాలి.
అవును, అది అవునవును అవును.
పాసిబుల్లీ ఓకే, ఏ టైంలో అయినా తీసుకోవచ్చు.
ఓకే
ఏ టైంలో ఎండ ఎక్కడ ఉన్నా మంచిదే.
ఓకే
మీ తీసుకునే కెపాసిటీని బట్టి మేము సాధన చేసేటప్పుడు ఎండ కనిపిస్తే మాకు అదొక ఆనందం. ఓకే, ఎండ తీసుకోగలుగుతాం.
ఎండ మరీ మలమల మాడే ఎండలో కూర్చుంటే డీహైడ్రేట్ అవుతారని, కానీ శరీరము వేడెక్కాక నీ ఉన్న టెంపరేచర్ కంటే నాలుగు డిగ్రీలు శరీరం వేడవ్వాలి. అలా వేడయ్యేంత వరకు ఎండ తీసుకోవాలి.
ఓ ఓకే
ఓకే, సో నాలుగు డిగ్రీలు ఎండ వేడయ్యేటట్టుగా తీసుకోవాలి. ఫోర్ డిగ్రీసే. మళ్ళీ మీరు రూమ్లోకి వచ్చేస్తే మీరు చల్లబడిపోతారు.
ఓకే
మీరు ఎప్పుడైనా చూడండి, ఇలా ముట్టుకుంటే వేడవుతుంది శరీరం ఎండలో, ఎక్కువ ఎండలో.
అవును
ఫోర్ డిగ్రీస్ కొంచెం పెరిగి మళ్ళీ నార్మల్కి వచ్చేటట్టుగా చూడండి. సో మన శరీరము చాలా చాలా ఎండని అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది, చాలా మంచిది కూడా. మనం దాన్ని మిస్ మిస్ అయిపోతుంటాం.
అవునవును.
సో నేను ఎప్పుడు అంటాను, ఎండ తీసుకోండి. ఎండతో మనకి అట్లీస్ట్ ఇండియన్స్కి మనకి హనుమంతులు వారు కూడా బ్రౌన్ కలర్లో ఉంటారని చెప్తారు. ఎండకి దగ్గరగా వెళ్ళి ఆ కొంచెం బ్రౌనిష్ టింజ్ వస్తుంది. ఓకే, అలాగా మనం బ్రౌన్ మనకు చాలా మంచిది. మన శరీరము అలా మంచి బ్రౌన్ కలర్లో ఉండాలి, ఉంటుంది కూడా. అబ్జార్బ్ చేసుకోండి. ఎండకి ఈ టైం అంటూ లేదు. ప్రిఫరబుల్లీ తీసుకోగలిగితే, తీసుకోవాలనుకుంటే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అరుణ భాస్కరం ఆ టైంలో, అంటే రెడ్ కలర్ నుంచి వైట్కి మారే టైప్లో తీసుకునే సూర్యరశ్మి మంచిది.
ఓకే ఓకే
అది కొంచెం ఎక్కువసేపు కూర్చోవచ్చు. లేదనుకున్నా కూడా మధ్యాహ్నం పన్నెండు లోపల తీసుకోవచ్చు ఎండకి, దానికి ఏం రెస్ట్రిక్షన్ లేదు.
ఓకే
ఇప్పుడు ప్రిస్క్రిప్షన్ చేశారు, కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్నిసార్లు కూర్చోవాలి.
అవును.
ఆఫ్టర్నూన్ అయితే టెన్ మినిట్స్ కూర్చోవాలి, పొద్దున పది పదకొండు గంటలకైతే మనం థర్టీ మినిట్స్ కూర్చోవాలి, ఇట్లా చేశారు. బట్ నాకు తెలిసి స్టార్ట్ చేయండి ఫస్ట్, then ఎంత ఎంత అన్నది తెలుస్తుంది.
ఓకే ఓకే
సో మనం మనం మానసికంగా కూడా ఎప్పుడు సూర్యరశ్మిని తీసుకునే ప్రయత్నమే చేయాలి, కానీ అమ్మో ఎండ వస్తుంది అని సన్ గ్లాసులు సన్ స్క్రీన్లు రాసుకునే అవసరము మనిషికి, ఇండియాలో మనిషికి అయితే లేదు.
Okay okay thank you doctor గారు. ఇది ఈనాటి lifology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.